అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ Thirupathi. BRS party working president KTR Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy దుమ్ము దులిపిండు. రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే మాజీ ముఖ్యమంత్రి kcr ని పట్టుకొని తిట్టుడు, బూతులు వాడుడు, భారీ బహిరంగ సభ అయినా, మీటింగ్ అయినా, ప్రెస్ మీట్ అయినా, చిట్చాట్ అయినా, ఎక్కడైనా రేవంత్ అన్న kcr ని తిట్టుడే తిట్టుడు, బూతులే బూతులు, ఇష్టానుసారంగా మాట్లాడు. మరి kcr నాకంటే వయసులో పెద్ద, ఇష్టమున్నట్టు మాట్లాడొద్దు, ఇష్టమున్నట్టు అనొద్దు. వయసులో పెద్ద పోను, అనుభవంలో పెద్ద, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, Telangana ఉద్యమకారుడు, Telangana రాష్ట్రం ఏర్పడడానికి క్రియాశీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి kcr. అలాంటి వ్యక్తిని పట్టుకొని రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే ఇష్టానుసారంగా మాట్లాడు. కొన్ని కొన్ని సందర్భాలలో kcr తట్టుకోలేక ప్రెస్ మీట్లలో మాట్లాడిండు, పొద్దుగాల లేస్తే నన్ను తిడుతుర్రు, ఇబ్బంది పెడుతుర్రు, నా సావు కోరుకుంటుర్రు, అసలు నేనేం తప్పు చేసినా ఒకసారి రెండుసార్లు నన్ను తిట్టిరంటే ఓకే, పొద్దుగాల లేస్తే తిట్టుడేనా, పొద్దుగాల లేస్తే నా సావు కోరుకునే ఇది పద్ధతి కాదు అని చెప్పి kcr మొన్న ఎమోషన్ అయిండు. kcr ఎమోషన్ అయినా కూడా రేవంత్ అన్న వదిలిపెట్టలే. మళ్ళా భారీ బహిరంగ సభలో మీటింగ్లలో kcr గురించి తిట్టుడు, kcr సావు కోరుకునుడు, kcr ని రకరకాలుగా విమర్శించుడు. ఇక Ktr ఓపిక నశించిపోయింది. Ktr విని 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 చెవులని మొద్దుబారిపోయినాయి. ఇక Ktr కు వశపడక డైరెక్ట్ Revanth Reddy ని పొట్టు పొట్టు ఆయన స్టైల్లో వేసుకుంటున్నాడు. ఇక Ktr Revanth Reddy దుమ్ము దులిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు. ముందుగా kcr గారికి TR TV Telangana channel తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సో kcr పుట్టినరోజు సందర్భంగా BRS పార్టీ ఆఫీస్లో ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత BRS party working president KTR, అట్లనే సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి BRS కీలక నేత హరీష్ రావు, అట్లనే BRS కి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. మాట్లాడుతున్నటువంటి క్రమంలో గతంలో Revanth Reddy మాట్లాడినటువంటి మాటల పైన Ktr సీరియస్ రియాక్ట్ అయిండు. మామూలు రియాక్షన్ కాదు, Revanth Reddy దుమ్ము దులిపిండు. ఏం మాట్లాడిండు Ktr అనేది కూడా ఒక వీడియో నేను మీకు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, వీడియోకి లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. రైట్గా టాపిక్లోకి పోతే Revanth Reddy మొన్న మాట్లాడినటువంటి మాటలు భారీ బహిరంగ సభలో kcr ని పట్టుకొని లుచ్చా అని చెప్పి తిట్టిండు. kcr ని పట్టుకొని ఎవర్రా నువ్వు, నువ్వేంద్ర నీ జాతేంద్ర, నువ్వు జాతిపితవేంద్ర, నువ్వు ఫోన్ ట్యాపింగ్ చేస్తావు, దొంగవి నువ్వు, లంగవి నువ్వు అని చెప్పి రకరకాలుగా kcr ని పట్టుకొని తిట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. kcr వయసులో పెద్ద, అంత పెద్ద మనిషిని పట్టుకొని ఇక రేవంత్ అన్న నోటికి వచ్చినట్టు ఇష్టం ఉన్నట్టు వాగుడు తిట్టుడు, మరి నేను ఒక ముఖ్యమంత్రిని అట్లా మాట్లాడొద్దు, ఆ భాష వాడితే కరెక్ట్ కాదనేటటువంటి ఆలోచన విధానం లేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ బూతులు అయితే మాట్లాడిండో, ఏ లాంగ్వేజ్ అయితే యూజ్ చేసిండో, ఈరోజు అధికారంలోకి వచ్చినాక ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా గదే లాంగ్వేజ్, గదే బూతులు, గదే భాష, పనికి మాలిన భాష, చెత్త భాష.
ఇక అదే భాష రేవంత్ అన్న కంటిన్యూ చేస్తున్నాడు. సరే, అన్ని విషయాలపైన మనం మాట్లాడదాం. ఫస్ట్ రేవంత్ అన్న ఏం మాట్లాడిండు, రేవంత్ అన్న మాటలు ఏందనేది ఈ వీడియో చూడండి.
ఎవనికిరా నువ్వు జాతి పితవు? ఎవడు నీ జాతి? వినోద్రావు నీ జాత, ఎర్రబెల్లి దయాకర్రావు నీ జాత, కుక్కడపల్లి కృష్ణారావు గారు నీ జాత, లేకపోతే తన్నీరు హరీష్ రావు గారు నీ జాత? నీ జాతికి పిత ఉండొచ్చు, మాకు మా నల్గొండకో లేకపోతే మా పాలమూరుకు నీ జాతితో ఏం పని? నీ జాతి ఏంది? నీ నీతేంది?
విన్నారా? Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడినటువంటి మాటలు అది. ఏమంటున్నాడు? ఎవర్రా నీ జాతి పిత, ఎవర్రా నీ జాతి, నీ జాతేంద్ర అని చెప్పి కేసీఆర్ని పట్టుకొని రాగొడుతున్నాడు. కేసీఆర్ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండు. ఇక కేటీఆర్ ఓపిక నశించిపోయింది. మా నాన్నని పట్టుకొని తిడతావా, మా BRS పార్టీ అధ్యక్షుని పట్టుకొని తిడతావా, నీ సంగతి ఏంది, నీ లెక్కేందని చెప్పి కేటీఆర్ కూడా గట్టిగానే మాట్లాడే కార్యక్రమం చేసిండు, గట్టిగానే కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. కేటీఆర్ ఏం మాట్లాడిండో 3 వీడియోలు ఉన్నాయి. ఈ వీడియోలు విన్న తర్వాత Revanth Reddy గారి నోటికి ప్లాస్టర్ వేసుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కేటీఆర్ రేవంత్ రెడ్డికి ఇచ్చినటువంటి కౌంటరు రేవంత్ అన్న ఒకవేళ తన ఫోన్లోనో టీవీలోనో చూస్తే ఇంకోసారిగా kcr గురించి మాట్లాడు Revanth Reddy, ఇంకోసారి kcr అనే పేరే తీయడు Revanth Reddy. అంత గట్టిగా కేటీఆర్ రియాక్ట్ అయింది. ఒకసారి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు మొత్తం వినండి.
అడుగుతున్నారు కొంతమంది, ఏ జాతికి నువ్వు జాతి పిత, ఏ జాతి అని మాట్లాడుతున్నారు. వాడికి నేను చెప్తా ఉన్నా, ఏ జాతి అని అవాకులు చెవాకులు పేలుతున్నా అల్పుడికి అల్పులకు చెప్తా ఉన్నా, రాజ్యతంత్రం నడిపిన రాణి రుద్రమ్మ జాతి మాది. జల్ జంగల్ జమీన్, జల్ జంగల్ జమీన్ అని కొట్లాడిన కుమురం భీముడి జాతి మాది. అస్తిత్వం కోసం అమరులైన సమ్మక్క సారలమ్మల జాతి మాది. కోటల మీద జెండా ఎగిరేసిన బహుజన వీరుడు సర్వాయి పాపన్న జాతి మాది. భూస్వాముల దోపిడీ మీద పోరాడిన దొడ్డి కొమురయ్య జాతి మాది. బరిలో బందూకు బట్టి దేశ్ముఖ్లను తరిమి కొట్టిన వీరనారి సాకలి ఐలమ్మ జాతి మాది. సామాజిక విప్లవకారుడు భాగ్యరెడ్డి వర్మ జాతి మాది. సిపాయిల తిరుగుబాటు బావుటా ఎగరవేసిన తుర్రేబాజ్ ఖాన్ జాతి మాది. ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే ఉప్పు పాతర వేస్తామన్న కాలోజీ జాతి మాది. నా Telangana కోటి రతనాల వీణ అని మాట్లాడిన అని చెప్పిన దాశరథి జాతి మాది. 1952లో గైర్ ముల్కీ గో బ్యాక్ అని నెత్తుటి త్యాగాలు చేసిన విద్యార్థి అమరవీరుల జాతి మాది. 69లో కర్కశ Congress కు వ్యతిరేకంగా పోరాటం చేసి 300 మంది 69 మంది అసువులు బాసిన యువ కిషోరాల జాతి మాది. మలిదశ ఉద్యమంలో ఢిల్లీ మెడలు వంచిన Telangana జాతి మాది. అనువనువున ఆత్మగౌరవం తొనికిసలాడే జాతి మాది. నీతి ఉన్న రీతి ఉన్న Telangana జాతి మాది. నీకేం తెలుస్తుంది అని చెప్పి వాడిని అంటా ఉన్నా. ఒకటి మాత్రం పక్కా, ఢిల్లీకి సలాం కొట్టి బతికే సామంతులం మేం కాదు. నిటారుగా నిలబడ్డ వెన్నుముక ఉన్న Telangana భూమి పుత్రులం, ఆ జాతి మాది. సామంతుల జాతి కాదు, స్వతంత్రుల జాతి మాది. బానిసకొక బానిసకొక జాతి కాదు, గిరిగీసి కొట్లాడే తెగో ఉన్న kcr జాతి మాది. ఢిల్లీకి ఇస్తే ఎగిరే కీలుబొమ్మల జాతి కాదు మాది. అధిష్టానం ఆడిస్తే ఆడే తోలుబొమ్మల జాతి కాదు మాది. తెగువ ఉన్న పౌరుషమున్న భూమి పుత్రుల జాతి మాది. పరాయి వాళ్ళ పంచన చేరి కిరాయి బతుకు బతికే జాతి కాదు మాది. సోయి ఉన్న సొంత శక్తి ఉన్న జాతి మాది. ఏ జాతి నీది, ఏ జాతికి జాతి పిత అని అడిగిన సన్నాసికి ఇవన్నీ చెప్తా ఉన్నా. అయినా ఒకటి మాత్రం పక్కా, రెండే జాతులున్నాయి Telangana లో. ఒకటి Telangana వాదుల జాతి, రెండవది Telangana ద్రోహుల జాతి. మాది ఫైటర్ల జాతి, మీది ట్రైటర్ల జాతి. మాది kcr లాంటి ఫైటర్ల జాతి, నీది మరి ట్రైటర్ల జాతి. గుర్తుపెట్టుకో. ఒకటి మాత్రం పక్కా, kcr అన్నాడు చెప్పుకోలేదు నేను జాతి పితనని, ప్రజలు పిలుచుకున్నారు. ఎవరైతే స్వాతంత్రం తెచ్చిండో తమ జాతికి ఆయనను జాతి పితగా ప్రజలు పిలుచుకుంటున్నారు. పెద్ద మనిషి మా Telangana కు బాపు లాంటి పెద్ద మనిషి కాబట్టే ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా ఒక కొడుకుగా. సర్వసాధారణంగా ఏ తండ్రి అయినా ఆ కొడుకుకి ఆ పిల్లలకి హీరో ఉంటాడు. కానీ నా తండ్రి ఇలా Telangana కు హీరో, అది Telangana కు జాతికి మొత్తానికి హీరో. ఇది వాస్తవం.
అది కథ. ఇక మరి రేవంత్ అన్న kcrను ఏ జాతి అనుకోవాలని రేవంత్ అన్నకు తెలియాలి. kcrని పట్టుకొని ఏ జాతిని ఇదని అడిగిండు కదా, ఇప్పుడు Ktr మస్తుగా చెప్పిండు. మరి దీంట్లో ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకో రేవంత్ అన్న. ఇక మళ్ళీ మీ గురించి కూడా చెప్పిండు ఏ జాతి ఏం కథ అని, మీరు అది కూడా సెలెక్ట్ చేసుకోండి. మరి ఒకవేళ చేసుకుంటే ఈ జాతుల పంచాయతీ ఏందండి? ఏం మాటలు? ఓ పనికొచ్చే భాషేనా ముఖ్యమంత్రి మాట్లాడేది? ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా మాట్లాడాలి? ముఖ్యమంత్రి మాట్లాడుతున్నటువంటి మాటలు చాలామంది పబ్లిక్ చూస్తారు, చాలామంది పబ్లిక్ వింటారు. ఇంకా ప్రతిపక్ష పార్టీ లీడర్ లెక్క మాట్లాడడం ఏంది? పల్లెటూర్లలో రచ్చబండకాడ కూర్చొని కూడా ఆ బూతులు భాష మాట్లాడరు. ఇష్టం ఉన్నట్టు నోటికి వచ్చినట్టు వాగుతాడు రేవంత్ అన్న. ఎందుకు ఆ భాష వాడతాడో అర్థం కాదు. ఏమన్నంటే మాస్ లీడర్, మాస్ లీడర్ అయినా కూడా అంత ఊర నాటు భాష మాట్లాడరు, అంత నాటు భాష అంత మాట్లాడరు. ఒక రాజకీయ నాయకుడు లెక్క మాట్లాడాలి, స్టేచర్ ఉండాలి నాయకుడికి మాట్లాడడానికి కూడా. ఒక మాట్లాడే మాటలు ఒక స్టేచర్ తగ్గట్టు మాట్లాడాలి, అట్లా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కాదు. సరే, ఈ ఒక్కదానితో ఆగలే Ktr, ఇంకో వీడియో కూడా ఉంది, అది కూడా వినండి.
కొంతమంది మాట్లాడుతున్నారు ఆనవాళ్లు చెరిపేస్తామని, ఆనవాళ్లు చెరిపేస్తాం kcr అని మాట్లాడుతున్నారు. kcr గారి జన్మదిన సందర్భంగా నేను చెప్తా ఉన్నా, Telangana నే kcr ఆనవాళ్ళు కదా, Telangana నే kcr ఆనవాళ్ళు కదా, Telangana రాష్ట్రమే kcr ఆనవాళ్ళు కదా, దాన్ని ఎట్లా జరిపేస్తావురా సన్నాసి?
నువ్వు మమ్మల్ని ఎన్ని తిట్టినా, ఎన్ని బూతులు మాట్లాడినా ఒకటి మాత్రం వాస్తవం, ఆయన ఒక శిఖరం, ఆయన ఒక శిఖరం, నువ్వు ఒక శునకం. ఆయన ఒక శిఖరం, నువ్వు ఒక శునకం. నీ స్థాయి గదే, నీ బతుకు గదే.
అది కథ. ఇప్పుడు ఎందుకు మాటలు పడాలి రేవంత్ అన్న, నాకు అర్థం కాదు. నువ్వు ఎందుకు తిడుతున్నావు, ఎందుకు మాటలు పడుతున్నావు? సపరేకుంటే అయిపోతుంది కదా. పొద్దుగాల లేతే కేసీఆర్ తిట్టుడు, దుమ్మెత్తి పోసుడు. వాళ్ళు ఏమన్నా సపరేకుంటారా? వాళ్ళు ఉల్టా తిప్పబడుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తిని గెలిస్తేనే ఆయన కొడతారు, లేకపోతే ఎందుకు కొడతారు? ఆ వ్యక్తిని పుల్ల పెడితేనే ఆ వ్యక్తి మళ్ళీ రిటర్న్ మన పుల్ల పెడతాడు, లేకపోతే ఎందుకు పెడతారు? ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే ఏం ఉండదు కదా. నిజంగానే కేసీఆర్ని విమర్శించాలనుకుంటే ఎట్లా విమర్శించాలి? విమర్శించడానికి కూడా ఒక పాలసీస్ ప్రకారం మాట్లాడాలి. విమర్శించడానికి కూడా ఏం అవినీతి జరిగింది, ఏం అక్రమాలు జరిగింది, ఏం చేసారు, ఏం కథ, ఓ డేటా ఉండాలి, ఓ సంబంధించిన ఎవిడెన్స్ ఉండాలి. ఏం లేదు, పొద్దుగాల అయితే ఫోన్ ట్యాపింగ్ చేసిండు కేసీఆర్, కాళేశ్వరం స్కామ్ చేసిండు, దందా చేసిండు అని చెప్తావు. మరి ఏం దందా చేసిండో నిరూపించమంటే ఇప్పటిదాకా దిక్కు దికాణం లేదు, పత్త లేదు. నీ సిట్టు విచారణ అటే పోయింది, కాళేశ్వరం అటే పోయింది, అన్నీ అటే వీకినాయి. ఏడుంది మరి? ఏడపోయింది మీ విచారణ? కేసీఆర్ ఇప్పటిదాకా కేసీఆర్ ఎందుకు లోపడెత్తలేరు? ఆయన అవినీతి చేసిండేమో. కేసీఆర్ కుటుంబానికి చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తారు రేవంత్ అన్న డైలాగు. ఏడపోయినాయి మరి మీ డబుల్ బెడ్రూమ్లు? ఏమైంది మరి విచారణ? నీ కాళేశ్వరం స్కామ్ ఏమైంది? ఫోన్ ట్యాపింగ్ ఏమైంది? ఇంకేదో స్కామ్ జరిగిందని చెప్పినావు, ఫార్ములా ఈ రేసింగ్ స్కామ్ అని చెప్పినావు, ఇంకేదో జరిగిపోయింది అన్నావు, ఏమైంది? తానీకి దందా అని సంతోషం అని చెప్పినావు, ఏమైంది? ఏడపోయినాయి కేసులు? ఇదంతా డ్రామా. ఎలక్షన్స్ వస్తే BRS పార్టీ వాళ్ళ పైన Revanth Reddy పొద్దుగాల లేతే ఏదో ఒకటి చెప్తాడు. వాళ్ళని డ్యామేజ్ చేయడానికి, వాళ్ళని బద్నాం చేయడానికి రకరకాల ప్రయత్నాలు. అయినా సరే జనం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో 781 వార్డులు గెలిపించారు. అది ఉంటుంది కథ, జనాలకు తెలుసు కదా. ఇంకో వీడియో ఉంది చూడండి.
ఈ మధ్యన మరి మనం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా మన నాయకుడిని తూలనాడుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. జాతి మీద, జాతి గౌరవం మీద ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నేను వారికి అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, Telangana మట్టితో మమేకమైన వాడికి, Telangana మట్టితో మమేకమైన వాడికి, ఉద్యమాల ఉగ్గుపాలు తాగిన వాడికి, ఆత్మగౌరవ పోరాటంలో కలిసి అడుగు నడిచిన వాళ్ళకి మాత్రమే జాతి అంటే ఏంటో తెలుస్తుంది, జాతి గౌరవం అంటే ఏంటో తెలుస్తుంది. సకల జనులు స్వరాష్ట్ర సమరంలో తెగించి కొట్లాడుతున్నప్పుడు, ప్రాణాలకు తెగించి మన నాయకుడు నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు, సమైక్యాంధ్రవాదుల సంచులు మోసే సన్నాసులకు జాతి తెలియదు, నీతి తెలియదు, గుర్తుపెట్టుకో.
లాఠీ దెబ్బలు తిన్నోళ్లకు, జైళ్లకు పోయినోళ్లకు, తుపాకులకు ఎదురుబడి నిలబడ్డోళ్లకు జాతి అంటే, జాతి అస్తిత్వం అంటే ఏంటో తెలుసు. ఉద్యమకారుల మీదికి తుపాకులు తీసుకొని ఆ రోజు దాడికి వెళ్ళిన ద్రోహులకు జాతి నిర్వచనం ఎట్లా తెలుస్తుంది? రక్తంలో పౌరుషం ఉంటే, డిఎన్ఏలో ఉద్యమం ఉంటే, ఆత్మాభిమానం అనేది ఎక్కడన్నా నీ శరీరంలో ఉంటే నీకు జాతి అంటే ఏందో, జాతి చరిత్ర అంటే ఏందో తెలుస్తుంది.
అది కథ. కానీ మొత్తం స్పీచ్ విన్నారు కదా 3 వీడియోలల్లా, ఒక్కసారి కూడా Revanth Reddy పేరు తీయలే. అక్కడ KTR స్టేచర్ పెరిగింది, KTR స్థాయి ఆడ పెరిగింది. ఇక రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే kcr ని తిట్టుడు. kcr ఒక్కసారైనా Revanth Reddy పేరు తీసిండా? తీయలే. KTR కూడా ఇప్పుడు పేరు తీయలే. డైరెక్ట్ కౌంటర్ ఎవరికి పోవాలో వాళ్ళకి తగులుతుంది కానీ పేరు అయితే ఎక్కడ తీయలే. రేవంత్ అన్న ఏమో పొద్దుగాల లేదు kcr స్థాయి అంటాడు రేవంత్ అన్న. మరి kcr Revanth Reddy ని అసలు పేరే తీత్తలేడు ఎందుకు? అట్లాంటప్పుడు రేవంత్ అన్న కూడా kcr పేరు తీయొద్దు. స్థాయి ఒకటే అయినప్పుడు పేర్లు తీయొద్దు. ఇక గిట్లా నడుస్తున్నటువంటి కథ. ఇక ఇంకోసారి ఇవన్నీ విన్న తర్వాత రేవంత్ అన్న kcr ని తిడతాడా? ఏ జాతి నీదని చెప్పి రేవంత్ అన్న అడుగుతాడా? అడుగుతీవని గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా KTR మాట్లాడిన మాటలు, KTR స్పీచ్ అంతా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెడితే మాత్రం, గుర్తుపట్టుకుంటే ఓసారి ఫోన్లో సేవ్ చేసుకుంటే మాత్రం ఇక రేవంత్ అన్న మళ్ళీ పొద్దుగాలేసి తిట్టాడు kcr. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. ఇది చాలు రేవంత్ అన్నకు బుద్ధి రావడానికి ఈ KTR స్పీచ్ చాలు. ఏ విషయంలో అంటున్నా నేను ఈ మాట అంటే, పొద్దుగాల లేస్తే మాజీ ముఖ్యమంత్రి పాపం ఆయన వయసులో పెద్ద, ఆయన ఏదో ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఆయన రాజకీయాలలో యాక్టివ్ ఉంటాడా ఉండడా ఆయన ఇష్టం. కానీ ఆయనను పట్టుకొని పొద్దుగాల లేతే తిట్టుడు. వయసులో పెద్ద అనే మర్యాద గౌరవం అని ఉండాలి కదా. ఆయన దందా చేసిండు, స్కామ్ చేసిన, ఏం చేసినా పాలసీస్ ప్రకారం తిట్టొచ్చు, పాలసీ ప్రకారం మాట్లాడవచ్చు, తిట్టుడు కూడా వద్దు. మళ్ళీ బూతులు కాదు, విధి విధానాలపైన మాట్లాడడం వేరే. కానీ పొద్దుగాల లేతే ఆ భాష ఏంది? బూతుల భాష ముఖ్యమంత్రిది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి పట్టుకొని పొద్దుగాల లేతే తిట్టుడు, ఇది పద్ధతి కాదు. మరి ఇది విన్న తర్వాత రేవంత్ అని ఏమైనా మారుతుందా, గదే కథ ఉంటుందా? చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.